నేను మీ శివాని. మొదటిసారి నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ వచ్చేసి వీరాట గ్రామం, రొంపిచర్ల మండలం అండి, పల్నాడు జిల్లా దగ్గరకు వచ్చామండి. సో రైతు వెంకటాద్రి అన్నయ్య ఉన్నాడు. పది ఎకరాల పైన మిర్చి సాగు చేస్తున్నారు. సో తోట అనేది బాగా తామరపురుగు దాడి చేసి బాగా ఇబ్బందిగా ఉంటే సో ఒక మూడు డోసులు వాడారండి నీళ్లు పెట్టి. ఆ వాడటం వల్ల సో తోట అనేది ఇప్పుడు లైన్లోకి వచ్చింది. సో ఏ మూడు డోసులు వాడితే తోట అనేది బాగుంది అనేది రైతు యొక్క అనుభవాలు తెలుసుకుందాం మనము. సో ఒక తోటి రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి సో ఒకసారి మాట్లాడదామండి.
చర్ల మండలం, పల్నాడు జిల్లా, వీరాటం గ్రామం. ఇక్కడ తామర పురుగు బాగా విపరీతంగా ఉధృతంగా ఉంటే మనం గరుడా తీసిస్తాను, పాసిమెట్ వేసాం మొదటి డోసు.
అంటే నీళ్ళు పెట్టేశారన్న
ఆ నీళ్ళు పెట్టేసాం. నీళ్ళు పెట్టిన తెల్లారి పది రోజుల వ్యవధిలో మూడు డోసులు ఇచ్చాం.
తెల్లారి గడ్డ త్రీ పాస్ పెట్టు మూడు డోసులు వేశారు.
మొదటి డోసు వచ్చేసరికి గరుడా తీసేసి పాసిమెట్ కొట్టాము. రెండో డోసు వచ్చేసరికి నౌకరాని పోలీసు కొట్టాం.
ఒక్క పోలే
మూడో డోసు వచ్చేసరికి జీనస్పో నక్షత్ర ప్లస్ గరుడా జాని.
గరుడ జానీ కొట్టారు.
ఈ మూడు కొట్టిన తర్వాత రికవరీ చాలా బాగా వచ్చింది. తామర పురుగు ఉధృతం కూడా లేదు, పెద్దగా ఏం లేదు. ఈ మూడు కొట్టదగిన మందులే. ఆర్కాకిటెక్ మందులు ఏదైనా సరే ఏదైనా కొట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
కొట్టము తోట ఎలా ఉందన్న?
తోట మరీ నల్లంగా ఇదిపోయినట్టు పోయింది.
ఎర్రగా ఎర్రగా ఎర్ర కావురు లాగా వచ్చినాయి
ఎర్రకావరు వచ్చి మనం మందులు కొడితే తాగి తాగదు అన్నట్టుకుంది పరిస్థితి.
పరిస్థితి. సో ఈ మూడు డోసులు కొట్టడం వల్ల ఆగింది.
మన ఈ మూడు మందులు పది రోజుల వ్యవధిలో ఈ మూడు డోసులు ఇచ్చాం. ఈ
ఫస్ట్ నీళ్ళు పెట్టగానే గరుడా త్రీ సిక్స్టీ పాస్ పెట్టు కొట్టడంలో తారపురు పూతల తారపురు మొత్తం చాలా వరకు కంట్రోల్ అయిందా?
పాస్మేట్ చాలా కంట్రోల్ అయింది.
సో గరుడ త్రీ సిక్స్టీ పాస్ పెట్టి వాడుకోవచ్చు రైతులు, ఇబ్బంది లేదు.
వాడుకోవచ్చు వాడుకోవచ్చు. తర్వాత జీనస్ నక్షత్ర ప్లస్ గరుడ జాని నౌకాన్ పోలీసు ఈ మూడు డోసులు పది రోజుల వ్యవధిలో మూడు డోసులు కొట్టాము. సో తోట ఎప్పుడాలు తిరిగి మొదలైంది. అదా ఇదిగా
నోక్రా పోల్ జీనియస్ నక్షత్ర బస్సు గరుడ జాని నీళ్ళు పెట్టి కొట్టారు, అది కూడా నీళ్ళు పెట్టి కొట్టారు.
ఆ నీళ్ళు పెట్టే కొట్టాం, నీళ్ళు పెట్టే కొట్టాం.
సో జీనియస్ నక్షత్ర బస్సు గరుడ జాని కొట్టడం వల్ల మీకు ఎలా ఉంది?
రిజల్ట్ బాగుందండి. ఆర్కాకిటెక్ మందులు కొట్టవచ్చు, కొట్టదగిన మందులే.
కొమ్మ కొమ్మ సాగింది కానీ పూత కానీ
కొమ్మ సాగింది. ఇదిగో పూత కూడా చూడండి మీరు, కొమ్మ కానీ ఇదిగో ఫ్లవర్ చూడ ఎట్ట వస్తుందో.
తోట అనేది క్వాలిటీకి వచ్చిందండి.
ఎక్కడైనా తామర పురుగు ఒకటి రెండు అది సహజమే.
చూసుకోండి. సో చూసుకోండి, తామర పురుగు కూడా లేదు ఏడ. పూతలు అంతకుముందు చాలా ఉన్నాయి అని చెప్పారు మా రైతులు నాకు. ఇప్పుడే చూడండి, అసలు తామర పురుగు కానీ ఏమీ లేవు. పూతలు చూసుకోవచ్చు,
ఏడో ఒకటి అది పెద్ద లెక్కలో ఏం కాదు కదా.
అసలు కనపట్లేదు నాకు తామర పురుగు.
లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మార్చి కొడదాం అనుకుంటున్నాం.
నెక్స్ట్ మార్చి.
మార్చి
సో మందులు వాడుకోవచ్చు మన నేను చెప్పే మందులు,
వాడుకోవచ్చండి, అసలు ఎలాంటి ఇబ్బంది లేదు,
ఇబ్బంది లేదు. తోట అనేది మన లైన్లోకి వచ్చి ఎన్ని టెక్నికల్ మందులు వాడినా కానీ తామర పురుగు కంట్రోల్ కంట్రోల్ అవ్వట్లేదు రైతులు చెబుతున్నారు.
ఏం లేదన్న. కంట్రోల్ అవట్లా. ఎన్ని కంపెనీ మందులు ఆల్రెడీ ఎలక్ట్ బ్రఫూరి అన్ని కొట్టాం. అన్ని కొట్టి మాకు అలుపు వచ్చి లాస్ట్కి మన ఆర్కాకిటెక్ వాళ్ళు మన ఇయే కొడుతున్నాం. మంచి రికవరీలోకి వచ్చింది, ఇంక ఇబ్బంది లేదు. మేము నల్లిని అయితే ఆపేమనుకుంటున్నాం. తామర పురుగు నల్లి పూర్తి కంట్రోల్ అయింది.
ఈ ఆర్కా అగ్రిటెక్ బాక్స్ ఈ సంవత్సరం వాడుతున్నారా, పోయిన సంవత్సరం కూడా వాడారా ఏమన్నా?
ఆల్రెడీ మూడు సంవత్సరాలు వాడుతున్నాను.
మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు.
ఓకే.
హారియరు, సీనస్పో నక్షత్ర ప్లస్, గలం, మహర్షి, మన అసలు ఆర్కా అగ్రిటెక్ మనకి కంపెనీ బయటకు రావడం ఆలస్యం.
ఆ, ఆ, ఉమ్, ఆ, పడతా ఉన్నారు.
ఆ మందు తీసుకొని కొట్టమే, దాని వెనుక ముందు తీసే పని లేదు.
ఓకే. ఆ,
అసలు ఆర్కా అగ్రిటెక్ మందులు కొట్టదగిన మందులు, కొట్టుకోవచ్చు కూడా, ఇబ్బంది లేదు.
ఓకే, రైతుకైతే బాగుంది.
ఆ రైతులకైతే బాగుంది, ఇబ్బంది లేదు.
రే
నేను పది రోజుల అవతల ఈ మూడు డోసులు ఇచ్చాము.
ఆ,
మాకు మూడు డోసులు మార్పు చాలా నూటికి తొంభై పర్సెంటేజ్ వచ్చింది. ఇంకా పది పర్సెంటేజ్ అంటే ఆటోమేటిక్ పెద్ద లెక్కలేదు, ఏం కాదు.
ఉమ్.
ఈ దెబ్బ ఆల్రెడీ నెక్స్ట్ మార్చి కొడదాం అనుకుంటున్నాం.
మార్చి మార్చి వేసుకొని బాగుంది రైతు, చాలా మంచి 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 ఫీడ్బ్యాక్ ఉంది.
మార్చి
చేలో కూడా అట్లా పెట్టుకోండి.
అట్లా పెడతాం.
సో thank you అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.
ఓకే.